హలో అండి, నమస్తే. VANTINTLO AMRUTHANIKI స్వాగతం. నేను మీ సునందన. ఈ రోజు వంకాయ ఉల్లికారం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది డైరెక్ట్గా తిన్నా కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. నేను ఇక్కడ పావు కిలో వంకాయలు తీసుకున్నాను. వంకాయలకు ఫస్ట్ పైన కార్నర్ కట్ చేసేసి ఇలా ఫోర్ పార్ట్స్ లాగా డివైడ్ చేయాలి. ఇందులో పురుగుండో చెక్ చేసుకోండి, లేదు అంటే వెజ్ కాస్త నాన్ వెజ్ అయిపోతుంది. ఇప్పుడు దాన్ని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. సాల్ట్ వాటర్లో వేసుకోవడం వల్ల మనకు వంకాయ నల్లపడదు, అలానే చేదెక్కదు. లేదంటే మనకు డైరెక్ట్గా కోసి పెడితే వంకాయ చేదెక్కుతుంది. అలా కాకుండా ఖచ్చితంగా సాల్ట్ వేసి వాటర్లో పెట్టి పెట్టుకోండి. ఇలా మిగతాయి కూడా అన్ని కార్నర్స్ కట్ చేసుకొని ఫోర్ పార్ట్స్ లాగా అయితే చేసుకున్నాను. ఎంతమందికి వంకాయ ఉల్లికారం తెలుసు, అలానే ఇష్టం అనేది కామెంట్ చేయండి. ఇలా అన్నీ ఇలానే కట్ చేసేసుకున్నాను. కొంతమంది వంకాయ తింటే వాతం అంటారు, కొంతమంది వంకాయ తింటే నొప్పులు వస్తాయి అంటారు. ఒక్కొక్కరికి పడుతుంది, ఒక్కొక్కరికి పడదు. నాకైతే వంకాయ ఫుల్గా ఇష్టం, నేనైతే మంచిగా తినేస్తాను. ఇలా అన్ని కట్ చేసుకొని సైడ్కి పెట్టేసుకున్నాక ఇప్పుడు మిక్సీ జార్లో ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు వేసుకోవాలి. అలానే ఒక నాలుగు అల్లం ముక్కలు, ఒక ఐదు వెల్లుల్లి రెప్పలు వేసుకోవాలి. ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెప్పలు వేసుకోవాలి. అలానే ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక టేబుల్ స్పూన్ దాకా ఉప్పు, మీ స్పైస్కి సరిపడంత వేసుకోండి ఏదైనా. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా. ఇదంతా వేసేసుకొని మంచిగా మిక్సీ పట్టేసుకొని ఇలా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఇందులో వాటర్ అస్సలు యాడ్ చేయలేదు, మనకు ఆనియన్స్ నుంచి వచ్చిన వాటరే. ఇప్పుడు మనం వంకాయలలో ఈ మసాలాని స్టఫ్ చేసేసుకోవాలి. ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా తక్కువ టైంలో మనకి వంకాయ ఉల్లికారం అయితే అయిపోతుంది. ఇలా మనం గుత్తి వంకాయకి ఎలా స్టఫ్ చేస్తాం సేమ్ అలానే స్టఫ్ చేసేసుకోవాలి. కొంచెం లిక్విడ్గా ఉంటుంది, అయినా పర్లేదు, మంచిగా స్టఫ్ చేసేసుకోండి. ఇలా అన్ని వంకాయల్ని ఇలా స్టఫ్ చేసేసుకొని అయితే సైడ్కి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని ఇందులో ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. వంకాయ ఉల్లికారానికి కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. మంచిగా ఆయిల్లో వంకాయ ఫ్రై అయితేనే బాగుంటుంది టేస్ట్ అయితే. మీకు కావాలంటే తక్కువ వేసుకోండి, నేనైతే ఎక్కువనే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనము ఆల్రెడీ స్టఫ్ చేసి పెట్టిన వంకాయలు అయితే వేసుకోవాలి. నేను ఆ మసాలాను కూడా వేస్ట్ చేయలేదు, అలానే ఉంచాను. మసాలా కూడా మనం మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. వంకాయలు వేసినాక ఒక రెండు మూడు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఆ తర్వాత మూత పెట్టేసి మగ్గనివ్వాలి. మనకు వంకాయ మంచిగా ఫ్రై అవ్వాలి, అప్పుడే టేస్ట్ అయితే బాగుంటుంది. మధ్యలో మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. ఈ వంకాయ ఉల్లికారానికి స్పెషల్గా వంకాయలు అయితే కొంచెం లేతగా ఉండాలి, మధ్య ముదురుగా ఉండొద్దు. ఇలా మూత తీస్తూ కలుపుతూ ఉండాలి.
లేదంటే కింద అడుగంటుతుంది, అంటే మాడిపోతుంది మసాలా అంతా. మనకు వంకాయ సాఫ్ట్ అయ్యే వరకు ఇలానే ప్రాసెస్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కాస్త కరివేపాకు వేసుకున్నాను, ఫ్లేవర్ కోసం, చాలా బాగుంటుంది. చూసారా, ఇక్కడ వంకాయ కొద్దిగా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు మనం ఆల్రెడీ ఇంకా మిగిలిపోయిన పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ అయితే ఇందులో వేసేసుకోవాలి. దీనివల్ల మనకు అన్నంలో కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది గ్రేవీ కూడా. అలానే సాంబార్ అంచుకి వంకాయ ఉల్లికారం సూపర్ ఉంటుంది. ఇలా మసాలా అంతా వేసుకొని ఒక రెండు నిమిషాలు మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. మనకు మళ్ళీ ఆయిల్ అంతా పైకి తేలే వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసి కొద్దిసేపు విడిచిపెడితే మనకు మంచిగా ఉడికిపోతుంది. మసాలా కూడా మంచిగా వంకాయ మంచిగా పట్టిస్తుంది. మధ్యలో మధ్యలో ఒక రెండు నిమిషాలకు ఒకసారి అలా కలపండి. ఆయిల్ పైకి తేలే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. పదే పది నిమిషాల్లో అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు మనకి కర్రీ అనేది. చూసారా, మంచిగా రెడీ అయిపోయింది. ఒకసారి ఈ విధంగా వంకాయ ఉల్లికారం అయితే ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఎలా వచ్చిందో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే పాత వీడియోస్ చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.